హాయ్ హాయ్ అండి. ఈరోజు వీడియోలో నేను నాటుకోడి కర్రీ చేస్తానండి. దానికి కావాల్సినవి నాటుకోడి ముక్కలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, అలానే కొత్తిమీర, పుదీనా అన్నీ కడిగేసి వాష్ చేసుకుని రెడీగా ఉంచుకుందాం. అలానే ముందుగా స్టవ్ మీద కళాయి ఉంటే కళాయి పెట్టుకోవచ్చు, నా దగ్గర లేక నేను రైస్ కుక్కర్ పెట్టానండి. ఎందుకంటే కూరకు ఎక్కువ తీసుకున్నాను. ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్స్ వేసుకున్నాను. దాన్ని బాగా ఫ్రై చేద్దామండి. దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అవ్వాలి, ఎందుకంటే అది బాగా ఫ్రై అయితేనే టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు బాగా ఆనియన్స్ అవి మంచి ఫ్రై అయ్యి ఇప్పుడు దీంట్లో పసుపు యాడ్ చేస్తున్నాను. తర్వాత కారం అండి, కొంచెం కారం యాడ్ చేస్తున్నాను. మూడు స్పూన్ల తీసుకుంటున్నానండి, ఎందుకంటే చికెన్ బట్టి ఉంటుంది. వన్ కేజీ చికెన్కి అయితే వన్ స్పూన్ ఇలాగా, కానీ నేను తీసుకున్న చికెన్ టూ కేజీస్ హండ్రెడ్ గ్రాములు అనమాట. అందుకోసం కారం కొంచెం ఎక్కువ యాడ్ చేస్తున్నాను. అలానే జీడిపప్పుని ఆ ఎండు కొబ్బరి మిక్సీ చేసుకున్న పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. బాగా మిక్స్ చేసుకుందాం. సాల్ట్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ బాగా మిక్స్ చేసుకుందామండి.
ఇప్పుడు దీంట్లో కూరని వేసుకుందామండి. ఆల్రెడీ ముందుగా కడిగి వాష్ చేసుకుని పెట్టుకున్నాను, దాన్ని ఇప్పుడు అందులో యాడ్ చేద్దాం. వాటర్లో ఉంటుండగా కడిగేస్తే వాటర్ వస్తుందండి వస్తుందండి అందుకని ముందుగుంటే మనం వాటర్ అంతా పోయేటట్టు ఒక దగ్గర పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ కూరకి మసాలా అన్నీ బాగా ముక్కలు పట్టేటట్టు మనము ఒక ఐదు నిమిషాలు అనేది ఫ్రై చేసుకోవాలి. అప్పుడు వాటర్ వేయకూడదు. ఈ కూరకి మసాలా పట్టేటట్టు కొంచెం బాగా మిక్స్ చేసుకుందాం. చూడండి, ఇప్పుడు బాగా పట్టాయి ముక్కలన్నిటికి, గ్రేవీ మంచిగా పట్టింది. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని కుక్ చేద్దామండి. ఐదు నిమిషాలు అయిపోయింది, తీసి చూద్దాం. ఇప్పుడు కొంచెం ఫ్రై అయినట్టు అయింది. ఇలా అవ్వడం బట్టి ఏమవుతుందంటే ముక్కకు ఉప్పు కారం బాగా పడుతుంది. అలా పట్టకుండా మనం వెంటనే వాటర్ వేస్తామనుకో టేస్ట్ ఉండదు. ఇప్పుడు అందుకే నేను కొంచెం ఫైవ్ మినిట్స్ వేపి ఇప్పుడు వాటర్ వేస్తున్నాను. ఇప్పుడు మనం వాటర్ వేసుకోవచ్చు, పర్వాలేదు. నేనైతే కొంచెం ఎక్కువ వాటర్ తీసుకుంటున్నానండి, ఎందుకంటే బగారా అన్నంలోకి కొంచెం జ్యూసీగా ఉండాలి, అందుకోసమని. మీకు దగ్గరికి ముద్దగా కావాలనుకుంటప్పుడు వాటర్ క్వాంటిటీ తగ్గించుకోవాలండి, కొంచెం వాటర్ వేసుకుంటే చాలు. మేము ఇది బగారా అన్నంలో కాంబినేషన్గా చేస్తున్నాను, అందుకని కొంచెం జ్యూసీగా చేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టుకుందామండి.
చూడండి, ఇప్పుడు గ్రేవీ ఉడుకుతుంది. మళ్ళీ మూత పెట్టుకున్నాం. తర్వాత ఇప్పుడు మళ్ళీ తీసి చూద్దాం, వాటర్ కొంచెం తగ్గిందేమో. కొత్తిమీర యాడ్ చేశానండి దీంట్లోకి. ఇప్పుడు మిక్స్ చేస్తాం. వాటర్ కొంచెం తగ్గినంత వరకు ఉడికి ఉడికిద్దాం. కొంచెం తగ్గిపోతుంది, అయిపోయినట్టు. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. కర్రీ అయిపోయినట్టు.